చదువు.
నా యందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను.
జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పాడు.
తన యందు విశ్వాసముంచు వారు పొందబోవు ఆత్మను గూర్చి ఆయన ఈ మాట చెప్పెను.
అది సంగతి. తన యందు విశ్వాసముంచువారు పొందబోవు ఆత్మ. ఆత్మ దేంతో పోల్చబడ్డాడు? జీవజలంతో పోల్చబడ్డాడు. అప్పుడు పరిశుద్ధాత్మ జీవజలంతో పోల్చబడ్డాడు. ప్రాచీన పురుషుడు మురికి జలంతో పోల్చబడ్డాడు అనుకుందాం. ఇప్పుడు ఈ మురికి జలం పొయ్యి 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 మంచి జలం ప్రవహించి ప్రవహించి కాసేపటికి ఏం కనపడింది మీకు? బ్లాక్ కనపడిందా లేకపోతే ప్యూరు వైట్ కనపడిందా? అంతే, నీల రంగు. అలాగునా ఇప్పుడు మన ఆత్మచేత శారీరక క్రియలను చంపితే మనం జీవిస్తామంటే, చంపాలంటే ఏం కావాలి? ఆత్మను పొందుకోవాలి. ఏం పొందుకోవాలి చెప్పండి? అదిగలాగా ఎప్పుడు మనలో పరిశుద్ధాత్మ జీవజలం స్రవిస్తా ఉండాలి. ఆ ఆత్మ మనలో ప్రవహించే కొద్దీ ప్రవహించే కొద్దీ ప్రవహించే కొద్దీ ప్రవహించే కొద్దీ ఆ మలినమంతా పోతుంది చూడు. ఏమైపోతుంది? తొలగించబడుతుంది, నెట్టివేయబడుతుంది, గెంటి వేయబడుతుంది. ఇప్పుడు పూర్తిగా ఆత్మ వశమైపోయింది ఆ పాత్ర. అలాగున మనం కూడా అవుతాం, అవ్వాలి. అది ఏర్పాటు. కొంతమందికి అర్థం కాక జుట్టు పీక్కుంటుంటారు, అసలు నేను మారానా మారలేదా? మారితే మరి ఈ లక్షణాలు ఏంది నా దగ్గర, ఈ దరిద్రం కనపడుతుంది ఏంది? అసలు నేను రక్షించబడ్డానా పడలేదా? ఏమోనబ్బా మనమే కరెక్ట్గా లేనట్టున్నామే అంటే నేను చెబుతున్నా, అది నీ బతుకైనా నా బతుకైనా ఆ ప్రాచీన తత్వం అనేది శరీరంలో పనిచేస్తూ ఉంటుంది. అయితే ఆత్మచేత నింపబడిన వారమై అనుదినము వాటిని చంపాలి, వాటిని సిలువ వేయాలి. అది ప్రభు చెప్పింది, ఎవడైనను నన్ను వెంబడింప గోరిన ఎడల ప్రతి దినము తన సిలువనెత్తుకొని తన్ను తాను ఉపేక్షించుకొని నన్ను వెంబడించవలెను. ప్రతిదినము మన శరీర క్రియలను సిలువ వేస్తూ ఉండాలి. మనంతటా మనకు ఆ శక్తి లేదు. అందుకే దేవుడు ఏం చేశాడు? పరిశుద్ధాత్మ అనే జీవజలమును మన లోపలికి ప్రవేశపెట్టడానికి ఇష్టపడ్డాడు. దేవునికి మహిమ. ఆ ఆత్మను పొందుకోవాలి. ప్రతిదినము ఆ ఆత్మను పొందుకోవాలి. ఆ జీవజలముతో నింపబడాలి. ప్రాచీన క్రియలను చంపేయాలి.